Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములండి. ఈరోజు మన బైబిల్ స్టడీలో మనం ధ్యానం చేసే వాక్యం ఏమిటంటే కీర్తనలు 11వ అధ్యాయం అన్నమాట. మనం ఈరోజు ధ్యానం చేద్దాము. యెహోవా శరణుజొచ్చి ఉన్నాను, పక్షివలే నీ కొండలు పారిపోమ్ము అని మీరు నాతో చెప్పుటయేలా? దుష్టులు విల్లెక్కు పెట్టి ఉన్నారు, చీకటిలో యథార్థముల మీద వేయుటకై తమ బాణములు వారి యందు సంధించి ఉన్నారు. పునాదులు పాడైపోగా నీతిమంతులేమి చేయగలరు? యెహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు. యెహోవా సింహాసనము ఆకాశమందున్నది. ఆయన నరులను కనులారా చూచుచున్నాడు. తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించు ఉన్నాడు. అవును కదా, ఎల్లప్పుడూ కూడా దేవుడైతే మనల్ని చూస్తూ ఉంటాడంట. అవును, ఎందుకంటే ఆయన నిత్య జీవము కలిగిన దేవుడు కాబట్టి మనము ఈ భూమి మీదకి రాక మునిపే మనము ఏమై ఉన్నామో కూడా అది ఆయనకి తెలుసు అనమాట. ఎందుకంటే స్వహస్తాలతో మనల్ని ఆయన చేసుకొని ఉన్నాడు. ఎందుకు? ఆయనని స్తుతించటానికి, ఈ దేహముతో ఆయన్ని మహిమపరచటానికి మాత్రమే మనల్ని అయితే ఈ భూమి మీదకి పంపించి నిర్మించి ఉన్నాడు అనమాట. అందుకనే దేవుడు ఎల్లప్పుడూ కూడా మనల్ని అయితే చూస్తూనే ఉంటాడంట. ఆయన కనుదృష్టి అయితే ఎల్లప్పుడూ కూడా మనపైనే ఉంటుందని కూడా ఇక్కడ తెలియజేస్తుంది. యెహోవా నీతిమంతులను పరిశీలించును, దుష్టులను బలాత్కారాలకు ఆయన అసహ్యుడు. దుష్టుల మీద ఆయన ఉరుము కురిపించును, అగ్నిగంధకములు నడవయు వారికి పానీయ భాగమగును. యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడును, యథార్థవంతులు ఆయన ముఖ దర్శనము చూసెదరు. చూసారా ఎంత చక్కటి మాటలో ఇవైతే. దేవుడైతే యథార్థంగా నడిచిన వారైతే ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి చూస్తారు అని అంటున్నారు. అది ఎలా అంటే ఈ వాక్యము మనం తేరి చూచటమే దేవుణ్ణి చూసినట్లు అనమాట. అంతేకాకుండా దుష్టులైతే ఉరుములు కలిగి నశించిపోతారు అని కూడా, అగ్నిగంధకములు నశించుకుపోతారని కూడా ఇక్కడ తెలియజేయబడుతున్నట్లు మనం చూస్తున్నాం. అవును కదా, వధువు ఈ భూమిని విడిచి వెళ్ళిపోయిన తర్వాత ఇది మూడో ప్రపంచం ద్వారా అగ్నిమయమైపోయి ఉన్న సమస్తము, ఇది ప్రపంచం మొత్తము కూడా నాశనం అయిపోయి మరలా క్రొత్త భూమి క్రొత్త ఆకాశముగా సృష్టించబడి ఆయన 1000 ఏళ్ల పరిపాలన ఇక్కడ జరుగునని కూడా అనేకమైన లేఖనములు మన బైబిల్ గ్రంథములో ఉన్నాయి. మనమైతే అటు నశించిపోయే వారి దృష్టిలో మనం ఉండకూడదు, కానీ ఆయన కృప పొందుకునే వారిగా మనం ఉందుము కాక. ఈ వచనాలు దాని భావము మీరు గ్రహించారని నేను అనుకుంటున్నాను. గాడ్ బ్లెస్ you పిల్లలు. God bless you.